AP DGP Rajendranath రెడ్డిపై బదిలీ వేటు పడింది. డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ చేయాలని సీఎస్ కు ఈసీ ఆదేశించింది. రేపు ఉదయం 11 గంటలలోపు ముగ్గురు డీజీ ర్యాంక్ అధికారుల జాబితాని పంపాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఏపీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిపై బదిలీ వేటుకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. Jayaraj.
Dhanalakshmi, Andhra Pradesh సంబంధించిన డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే బదిలీ చేసింది. ఆయన స్థానంలో కింది స్థాయి అధికారికి బాధ్యతలు అప్పగించి తక్షణమే రాజేంద్రనాథ్ రెడ్డి విధుల నుంచి వైదొలగాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్య ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది. తక్షణమే రాజేంద్రనాథ్ రెడ్డిని విధుల నుంచి తొలగించాలి, ఎన్నికల విధులు కూడా ఎక్కడ కూడా ఎన్నికలు అయ్యే వరకు కూడా ఆయనకి ఎన్నికల బాధ్యతలు ఎక్కడ కూడా అప్పగించొద్దని చెప్పేసి కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వుల్లో పేర్కొన్నటువంటి పరిస్థితి. అదే స్థాయిలో రేపు ఉదయం 11 గంటల్లోగా డీజీ స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ క్యాడర్లో ముగ్గురు పేర్లని కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించాలని చెప్పేసి కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. దీంతో మొత్తం గత కొంతకాలంగా కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఫిర్యాదుల పరంపర చేస్తా ఉంది. దీనికి నేపథ్యంలో ఇటీవలనే ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, అదేవిధంగా విజయవాడ సిపిగా ఉన్నటువంటి కాంతిరాణా టాటాను కూడా ఇద్దరు పోలీస్ బాసులు కూడా కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ చేసింది. వారి విధుల నుంచి తక్షణం తొలగించినటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర పోలీస్ బాస్ గా ఉన్నటువంటి డీజీపీ రాజేంద్ర రెడ్డిని తక్షణమే విధుల నుంచి ఆయన తొలగించాలని చెప్పేసి ఆ కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ మొత్తం ఉత్తర్వులు జారీ చేసింది. ముగ్గురు డీజీ స్థాయి అధికారుల పేర్లని కేంద్ర ఎన్నికల సంఘానికి రేపు ఉదయం 11 గంటల్లోగా పంపిస్తే ఒక అధికారిని కేంద్ర ఎన్నికల సంఘం డీజీపీగా బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి. గత కొంతకాలంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఎన్నికల విధులకి పోలీసులు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి ఫిర్యాదుల పరంపర ఎలా ఉందో ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా కేంద్ర ఎన్నికల సంఘానికి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఫిర్యాదులు చేసినటువంటి నేపథ్యంలో వాటన్నిటి కూడా స్పందించినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం డీజీపీ పైన వేటు వేసింది. డీజీపీని తక్షణమే విధుల నుంచి తొలగించి ఆయన స్థానంలో కింది స్థాయి అధికారి ఎవరైతే ఉన్నారో వారికి బాధ్యతలు అప్పగించి రాజేంద్ర రెడ్డిని రిలీవ్ చేయాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. Dhanalakshmi.
Okay, thank you Jayaraj.